నెక్స్ట్ ప్రోమోలో అక్షయాన్ని కూర్చోబెట్టి స్వయంగా అమ్మవారి స్నానం చేయిస్తూ ఉంటారు. అమ్మవారు అలా స్నానం చేయిస్తూ ఉండగా అక్షయ మీద ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అమ్మవారు శ్రీకరవణిని కలపడానికి అలాగే వేదవతి ముందే వాళ్ళ ఇంట్లో తిరిగి మరి వేదవతి తనని ఏమీ అనకుండా చేయమని అక్షయ కోరిక కోరుతుంది కదా, అలా జరగడానికి అక్షయ రూపాన్ని మార్చేసిన అమ్మవారు పూర్తిగా అక్షయ రూపం మారిపోతుంది. మరోవైపు అవని మొబైల్లో అక్షయ ఫోటో చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అక్షయ ఎంత వెతికినా కూడా కనిపించకపోవడంతో అవని అక్కడి నుంచి వెళ్లి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందని పోలీసులు వేదవతి ఇంటికి వెళ్తారు. కానీ ఆ పోలీస్ కంప్లైంట్ సత్య ఇచ్చి అవని మీద అలా చెప్పిస్తాడు. నిహారిక, వేదవతి అక్షయ కనిపించలేదు అనే దిగులు ఏమాత్రం లేకుండా హ్యాపీగా మాట్లాడుకుంటూ వేదవతి కాఫీ తాగుతూ ఉండగా అంతలో పోలీసులు వెళ్లి ఎక్స్క్యూజ్ మీ మేడం అని లోపలికి వెళ్ళగానే ఏంటి ఇలా వచ్చారు ఎస్ఐ గారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి అని చెప్పడంతో వేదవతి, నిహారిక, కిట్టుతో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ చూస్తూ ఉండగా కంప్లైంట్ వచ్చింది కాబట్టి రావాల్సి వచ్చింది అని ఎస్ఐ చెప్తూ ఉండగా కంప్లైంటా, ఎవరిచ్చారు, ఏమనిచ్చారు అని పెద్దరాజు అడగగానే అక్షయ్ తల్లి అవని నుంచి వచ్చింది అని ఎస్ఐ గారు చెప్పడంతో ఇక ఆ మాట విన్న వేదవతితో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా ఇక పోలీసులు వేదవతిని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. మరి సత్య కుట్ర వల్ల అవని మీద మరో నింద పడనుందా? అక్షయ రూపం మార్చేస్తుంది కాబట్టి అక్షయ వీళ్ళ మధ్యలో అవని ఎలా కలబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.